హైదరాబాదులో సందడిగా కొనసాగుతున్న గణేష్ నిమజ్జనం. నగర వ్యాప్తంగా భారీ ఊరేగింపులతో హుస్సేన్ సాగర్కు తరలి వస్తున్న గణపతులు. బొజ్జ గణపయ్యలకు ఘనంగా వీడ్కోలు పలకాలన్న సీఎం రేవంత్ రెడ్డి. తగు జాగ్రత్తలతో నిమజ్జన వేడుకలు జరుపుకోవాలని ఎక్స్ వేదికగా వినతి. అట్టహాసంగా మహాగణపతి శోభాయాత్ర. ఖైరతాబాద్ గణేశుడిని చూసేందుకు తరలివచ్చిన అశేష జనవాహిని. కట్టుదిట్టమైన భద్రత మధ్య కొనసాగుతున్న బాలాపూర్ గణేష్ శోభాయాత్ర. ముప్పై ఐదు లక్షల రూపాయల వద్ద ముగిసిన లడ్డు వేలం. కేసీఆర్తో సమావేశమైన కేటీఆర్, హరీష్ రావు తాజా పరిణామాలపై చర్చ. భారత్పై మాట మార్చిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మోదీ ఎప్పుడూ మంచి స్నేహితుడే అంటూ వ్యాఖ్య. ట్రంప్ సానుకూల వైఖరి అభినందనీయమంటూ స్పందించిన ప్రధాని మోదీ. రేపు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆదివారం రాత్రి ఎనిమిది యాభై ఎనిమిదికి ప్రారంభమై అర్ధరాత్రి రెండు ఇరవై ఐదు వరకు హైదరాబాద్లోనూ స్పష్టంగా కనిపించే అవకాశం. ఈ నెల తొమ్మిది నుంచి యూఏఈలో Asia Cup twenty twenty five. Dubai చేరుకున్న టీమిండియా. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనున్న సూర్యకుమార్ యాదవ్ సేన.